ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై దాదాపు ఖచ్చితమైన అంచనాలు ఇచ్చిన కేకే సంస్థ తమ హర్షాన్ని వ్యక్తం చేసింది. కూటమి స్వీప్ చేస్తుందని చెప్పినట్లుగానే ఫలితాలు వచ్చాయని ఆ సంస్థ యజమాని కేకే వెల్లడించారు. రాష్ట్రంలో నాలుగు పార్టీలు ప్రధానంగా బరిలో ఉన్నందున చాలా జాగ్రత్తగా ఆలోచించి కష్టపడి సర్వే చేశామని కేకే తెలిపారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి మండలం, ప్రతి గ్రామం తిరిగి అన్ని రకాల అంశాలను పరిగణలోకి తీసుకుని సర్వే చేశామన్నారు.
మూడు నెలల నుంచి మూడు నిద్రలేని రాత్రులు ఎన్నో గలిపి గడిపిన తర్వాత ఆ సింగిల్ నెంబరు ఇది అని చెప్పడం జరిగింది. చాలామంది అడిగారు, సార్ చాలా సర్వేస్ వచ్చాయి, మరి వాటికి మీకు ఏంటి వ్యత్యాసం అని. మేము ట్రూగా చెప్తున్నాం, ఇదేదో ఎగ్జాగరేషన్ కాదు. వేరే సర్వేస్ని చూడడం కానీ ఫాలో అవ్వడం కానీ వాటి ప్రభావం ఉండకూడదని మేము కానీ మా టీం కానీ ఓవరాల్గా దాని మీద ఎటువంటి పలా నియోజకవర్గం మనం పదివేలు పైన వస్తుంది అనుకున్నాం అనుకోండి, వాళ్ళు ఆ నియోజకవర్గం ఓడిపోతున్నారు అనుకోండి, let's it be, but ఆ ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడకూడదు. Maybe one or two times కావాలంటే రీవెరిఫై చేసుకుంటాం అనుకున్నాం. కానీ మనం సింగిల్ నెంబర్కి అయితే వెళ్దాము అనుకుని రకరకాల పర్మిటేషన్ కాంబినేషన్స్లో మొత్తం అన్ని వేసుకొని శాంప్లింగ్స్ విధానం కానీ, లేకపోతే మా స్లీపర్ సెల్స్ నుంచి వచ్చే వస్తున్న ఇన్ఫర్మేషన్ కానీ, లేదా మేము అప్లై చేస్తున్న డేటా సైన్స్ అల్గరిథమ్స్ కానీ, లేదా ఇనిషియల్గా తీసుకుంటున్న మన బేసిక్ శాంపుల్స్ కానీ, ఈ నాలుగు లేయర్స్ అప్లై చేసి ఒక సింగిల్ నెంబర్కి వచ్చాం. పద్దెనిమిది దాటుతుంది జనసేనకి, అలాగే పద్దెనిమిది లోపల వైఎస్ఆర్సీపీకి ఉంటుందని క్రిస్టల్ క్లియర్గా మీకు చెప్పడం జరిగింది.